హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి ముఖ్యంగా 12వ పిఆర్సీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. అదేవిధంగా 2024కి సంబంధించి పే స్కేల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే 12వ పిఆర్సీ కాల పరిమితి అయితే జూలై 2023తోనే ముగియడం అయితే జరిగిందండి. జూన్ 2023తో. అయితే జూలై ఎప్పుడు ప్రకటించినప్పటికీ కూడా ప్రభుత్వం 2023 జూలై 1 నుంచి అయితే అమలవుతుంది. అయితే పిఆర్సీ నివేదిక ఇటీవలే ఆయన రాజీనామా చేయడం అయితే జరిగిందండి చైర్మన్ గారు. అదేవిధంగా ఇప్పుడు కొత్త పిఆర్సీని నియమించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అయితే నియమించినప్పటికీ కూడా కాస్త సమయం అయితే పడుతుందని చెప్పుకోవాలి. సంవత్సరం కాకపోయినా తొందరగా అయినా కూడా సరే ఒక 6 నెలల సమయం అయితే పడుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లో 12వ పిఆర్సీలో డిఏడిఆర్ ఎంత మెర్జ్ అవుతుంది, అదేవిధంగా బేసిక్ ఎంత పెరుగుతుందో తెలుసుకుందామండి. ఈ పిఆర్సీ అనేది 5 సంవత్సరాలకు ఒకసారి ధరలను పెరుగుదల ఆధారంగా చేసుకుని పిఆర్సీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే 11వ పిఆర్సీ అనేది వాస్తవంగా 2018 జూలై నుంచి అమలు చేయాలి, కానీ ప్రభుత్వం 2020 ఏప్రిల్ నుంచి కూడా మానిటరీ బెనిఫిట్స్ ఇస్తూ 2022 జనవరి నుంచి జీతంలో కలిపి ఇవ్వటం అయితే జరిగింది. అయితే ఎప్పటి నుంచి అమలు చేసినప్పటికీ కూడా 11వ పిఆర్సీ కాల వ్యవధి 2023 జూన్తోనే ముగిసింది, మనం చెప్పుకున్నాం ఇందాక. అయితే ఇటీవలే ప్రభుత్వం 12వ పిఆర్సీని కూడా నియమించడం జరిగింది. అది కూడా ఆయన రాజీనామా చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కొత్త పిఆర్సీని అమలు చేస్తే ఎంత డిఏడిఆర్ బేసిక్లో మెర్జ్ అవుతుందంటే 12వ పిఆర్సీని ఖచ్చితంగా జూలై 2023 నాటికి ఎంత డిఏడిఆర్ అంతా ఉంటే అంతా కూడా బేసిక్లో మెర్జ్ చేసి కొత్త బేసిక్ని అయితే ఫిక్స్ చేస్తారండి. ప్రస్తుతం జూలై 2022 డిఏతో కలిపి మొత్తం 26.39% ఉంది. దీనికి 2023 జనవరి జూలై డిఏలు కలపాలి. మొత్తంగా అయితే ఈ యొక్క 33.67% బేసిక్లు అయితే మెర్జ్ అవుతుందండి. ఇప్పుడు 12వ పిఆర్సీ అమలు కనుక చేస్తే ఎంత బేసిక్ పెరుగుతుందంటే పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకమండి. 11వ పిఆర్సీలో 23% ఫిట్మెంట్ అయితే ఇచ్చారు. అయితే ప్రస్తుతం 30% ఫిట్మెంట్ అయితే ఇస్తారా అని అనుకుంటే జూలై 2023 నాటి డిఏడిఆర్ సుమారుగా 33.67% ప్లస్ ఫిట్మెంట్ 30%, మొత్తం కూడా 63.67% బేసిక్ అయితే పెరుగుతుందండి. ఎగ్జాంపుల్గా ఒక 40,000 కనుక బేసిక్ శాలరీ వచ్చినట్లయితే వారికి 65,000 వరకు కూడా ఈ బేసిక్ అనేది పెరుగుతుందండి. ఏకంగా 25,000 వరకు కూడా పెరగడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఉద్యోగ పెన్షన్ల దృష్టి అంతా కూడా పిఆర్సీ పైన అయితే ఉందని చెప్పుకోవాలి. అయితే దీనికి సంబంధించి అధికారికంగా తొందరలోనే పిఆర్సీ నివేదిక నియమించి, లేదంటే పిఆర్సీ నివేదిక లేకపోయినా సరే ఫిట్మెంట్ ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం. ఆగస్టులో అయితే ఉండబోతున్నట్టు తెలియడం అయితే అంటే సమాచారం రావటం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.